హాయ్ హలో అందరికీ, మీరంతా చూస్తున్నారు A R tech YouTube channel. ఈరోజు వీడియోకి పెద్దగా లేట్ ఏం చేయను, డైరెక్ట్ టాపిక్లోనే మీకు టోటల్ క్లారిఫికేషన్ ఇచ్చేస్తాను. అంతకంటే ముందు మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, కింద సబ్స్క్రైబ్ బటన్ మర్చిపోవద్దు. Thank you bro. ఇప్పుడు మీకు స్క్రీన్ ఆన్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. మనం ఈ యాప్తో మనల్ని బ్లాక్ చేసిన, మీరు తమిళ మీద చూసి ఉంటారుగా, మనల్ని బ్లాక్ చేసిన వారికి కూడా కాల్ చేయొచ్చు. ప్లే స్టోర్లో వి ఫోన్ అని టైప్ చేయండి. ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూపిస్తాను, చూసుకోండి, వి ఫోన్. దాన్ని సెర్చ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ యాప్ కనిపిస్తుందిగా, V phone WiFi calling and texting అని. దాన్ని మీకు చెప్పడానికి ఇన్స్టాల్ చేసుకున్నాను, మీరు ఓపెన్ చేయండి సింపుల్గా. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మనం ఎవరికైనా కాల్ చేసి ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కానీ నెంబర్లు plus one two one two five triple three అలాంటి విదేశీ నెంబర్లతో ఫోన్ వెళ్తుంది. కానీ మీరే మాట్లాడవచ్చు, మీ నెంబరు ఎవరికి అక్కడ స్క్రీన్ మీద పడదు, ఏ హిస్టరీలోనూ కనిపించదు. నేను ఇంతకుముందు చెప్పిన ఈ టూ పీడిఎఫ్ అనే యాప్లో కూడా కనిపించదు. ఒక బ్రో కామెంట్ పెట్టారు, ఆ బ్రోకి కూడా ఇదే సొల్యూషన్. యాప్ మీకు చెప్పడానికి ముందే ఇన్స్టాల్ చేశాను, మీరు ఓపెన్ చేసుకొని పర్మిషన్స్ అన్నీ ఎలో చేయండి. ఇక్కడ మీరు ఏ నెంబర్కి అయితే కాల్ చేయాలనుకుంటున్నారో కరెక్ట్ నెంబర్ ఇవ్వాలి. మీకు చెప్పడానికి ఇప్పుడు నేను రాంగ్ నెంబర్ ఒకటి ఎంటర్ చేస్తాను, చూసుకోవచ్చు. మీరు మీ ఫ్రెండ్స్కి కూడా ఇన్వైట్ చేసి కాయిన్స్ని గెయిన్ చేయొచ్చు దీంట్లో. చూడండి, నేను రాంగ్ నెంబర్ ఇచ్చాను, కాలేదు. ఇప్పుడు నా కరెక్ట్ నెంబర్ ఇచ్చి ఫోన్ చేస్తాను. ఇదే నెంబర్ మీకు వీడియో చేస్తున్న మొబైల్లోనే ఆ నెంబర్ కూడా ఉంది. ఏ నెంబర్తో ఫోన్ వచ్చిందో మీరు కూడా చూసుకోవచ్చు. ఇక్కడ కింద సెకండ్స్ పడుతున్నాయి కదా, గమనించారా? ఆ సెకండ్సే మనం కాల్ కనెక్ట్ చేస్తుంది. కాల్ కనెక్ట్ అయ్యింది. ఇప్పుడు నేను ఇక్కడ కట్ చేస్తా, నాకు ఫోన్ వచ్చింది, మీరు చూస్తూనే ఉండండి. దీన్ని ఓన్లీ టెక్నికల్ పర్పస్ మాత్రమే వాడండి. అదిగోండి, ప్లస్ ఫోర్ ఫోర్ సెవెన్ అనే నెంబర్తో నాకు కాల్ వచ్చింది. ఇక్కడ మీ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. ఇలా మీరు ఎవరికైనా మీ గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, బాయ్ ఫ్రెండ్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఫ్రాంక్ కావచ్చు, ఎవరికైనా ఇలా మెసేజ్ కాల్స్ చేసి ఫ్రాంక్ చేయొచ్చు. ఓకే బ్రో, మరి ఇక్కడ బ్యాలెన్స్ రీఛార్జ్ అని ఉంది కదా, అదేంటి అని అడగచ్చు మీరు. మీకు అర్థం అవ్వాలని వీడియో కొంచెం స్పీడ్ చేస్తున్నాను, ల్యాగ్ చేయకుండా. మీకు అర్థం కాకపోతే స్కిప్ చేసి చూసేయండి. ఇక్కడ కింద యాడ్స్ అని ఉంది కదా బ్రో, యాడ్స్ని క్లిక్ చేశాను. ఇక్కడ యాడ్స్ చూస్తున్నాను నేను మీకు చెప్పడానికి. ఇలా యాడ్స్ చూస్తే ఏంటంటే మనకు దీనికి పర్టికులర్గా ఇంతసేపు మాట్లాడాలి అంటే ఇన్ని కాయిన్స్ ఉండాలి అని ఉంటుంది బ్రో. ఆ కాయిన్స్ని మనం ఇలా యాడ్స్ చూస్తూ గెయిన్ చేయొచ్చు. ఆ కాయిన్స్తో మనం కాల్ మాట్లాడుకోవాలి బ్రో. మరి యాడ్స్ ఒకటే చూడాలంటే యాడ్స్ ఒకటే కాదు బ్రో, మన ఫ్రెండ్స్ని కూడా ఇన్వైట్ చేయొచ్చు. అది కూడా చెప్తాను మీకు నేను. అయ్యో యాడ్ అయిపోయింది బ్రో, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. నాకు టెన్ కాయిన్స్ గిఫ్ట్ కిందకి వచ్చాయి. అంటే నేను వేరే వాళ్ళతో అంతసేపు మాట్లాడుకోవచ్చు అని చూసుకోవచ్చు బ్రో. ఇక్కడ వాచ్ వీడియోలో నేను వెళ్ళింది ఇప్పటిదాకా.
ఇప్పుడు మనం ఈ పైన ఉన్న త్రీ లైన్స్లోకి వెళ్ళి ఇన్వైట్ ఫ్రెండ్ ఫేస్బుక్ అనేది ఫేస్బుక్ క్లిక్ చేసి ఫేస్బుక్ ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేసిన ట్వంటీ థర్టీ కాయిన్స్ అలా గెయిన్ అవుతూనే ఉంటాయి. మీ నెంబర్ ఎవ్వరికి పడదు. దీన్ని ఓన్లీ టెక్నికల్ పర్పస్ మాత్రమే వాడండి బ్రో. వీడియో మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే స్కిప్ బ్యాక్ చేసి చూడండి, వీడియోని స్కిప్ చేయకండి, మీకు అర్థం కాదు. Thank you bro. Video దీంతో ఎండ్ చేస్తున్నాను. నాకు ప్రతి వీడియో కింద కామెంట్ పడుతుంది, చాలా ఆనందంగా ఉంది. సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. Thank you.